ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ రీతిగా మనందరం కూడా ఆరోగ్యంగా ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుడిచ్చిన కృపను బట్టి ప్రత్యేకమైన వందనాలు శుభాలు తెలియచేస్తూ ఉన్నాము. మరి సామెతల గ్రంథం ఐదో అధ్యాయము మూడో వచనం చదువుదాం. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి. జ్ఞాని అయిన సొలొమోను ఓ చక్కటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఏమంటున్నాడంటే, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును. దేంటి తేనె ఎక్కడ కారుద్ది? తేనె పట్టులో నుంచి కారుద్ది. కానీ ఎక్కడ తేనె కారుద్ది అని చెప్తున్నాడు? జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును అన్నాడు. అంటే ప్రియదేవుని బిడ్డలారా, ఆ పెదవులు తేనె ఎలా మధురంగా ఉంటుందో అలా తన పెదవుల చేత మనిషిని మాయ చేస్తుంది. అంత స్వీట్గా మాట్లాడుద్ది. అంత స్వీట్గా మాట్లాడి కుటుంబాలను పతనం చేయొచ్చు, రాజ్యాలను పతనం చేయొచ్చు, ఆత్మీయతను పతనం చేయొచ్చు, సంఘములో ఎదుగుదల లేకుండా చేయొచ్చు. అందుకే అంటున్నాడు, జారస్త్రీ పెదవుల నుండి తేనెకారును. జారస్త్రీ ఆమె ఎవరు అంటే జారస్త్రీ. ఆ జారస్త్రీ పెదవుల నుండి తేనె కారుద్ది అని చెప్తున్నాడు. తర్వాత అన్నాడు, దాని నోటి మాటలు నూనె కంటేను నునుపైనవి. దాని నోటి మాటలు నూనె కంటే నునుపైనవి. అంటే నూనె ఇలా పట్టుకుంటే ఎంత మృదువుగా నునుపుగా ఉంటుందో దాని మాటలు కూడా నునుపుగా ఉంటాయి. నూనె మీద కాలేస్తే అలా జారి పడతామో దాని మాటలు వింటే కూడా జారి పడిపోతాం, దాని మాటలు వింటే కూడా పడిపోతాం. అందుకనే దాని నోటి మాటలు నూనె కంటేనే నునుపైనవి. అలాగంటాడు. దాని చూడండి, దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు. మాట్లాడిన మాటను బట్టి మనం ఏదైనా చేస్తామనుకోండి, అప్పుడు దాని యొక్క ఫలం ఎలా ఉండదంటే, ముసిని పండు చూసారా, దానికంటే చేదుగా ఉంటుందంట. ఆ పాపం చేసేటప్పుడు బాగానే ఉంటుంది, దాని ఫలం ఎలా ఉంటుందంటే చాలా చేదుగా ఉంటుంది.
కనుక ఆలోచించండి యవన బిడ్డలారా, యవనస్తులారా, జారస్త్రీ చేతికి వెళ్ళకండి. జారస్త్రీ పెదవుల నుండి వచ్చేటువంటి మాటలు, నోటి నుండి వచ్చే మాటలు వినకండి. అది నిన్ను ఎప్పుడైనా ఆ ఫలితం అనేది చేదుగానే ఉంటుంది. కనుక అది చేదుగా రోగాలుగా రావచ్చు, సమస్యలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు. కనుక ఈ ఉదయకాల సమయంలో నీ మాటను జ్ఞాపకం చేసుకో. దేవుని సేవకుడిగా చెప్తున్నాను, నేనైనను మీరైనను ఎవరైనను ఆ యొక్క జారస్త్రీకి వెళ్లకుండా మనల్ని మనం పరిశుద్ధపరచుకోవడానికి అనుదినము దేవుని వాక్యాన్ని చదువుతూ అనుదినము ప్రార్థన చేస్తూ ఉంటే ఆ దాని యొక్క విధానంలోనికి మనం వెళ్ళాం. అర్థమవుతుందా? ప్రార్థనే, బైబిల్ చదవటం, ఈ రెండు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడే, ప్రేమగల దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరందరూ కూడా అయా ఇదిగో జార స్త్రీ దగ్గరికి వెళ్ళొద్దని, దాని పెదవుల నుండి వచ్చే మాటలు వినొద్దని చెప్తూ ఉన్నాం. ఆ రీతిగా మేము మమ్మల్ని కట్టుకొని పరిశుద్ధంగా ఉండడానికి సహాయం చేయ, మా ఆత్మీయతను పాడు చేయడానికి ఎక్కడో ఉండరు నాయన, మా పక్కనే ఉండి మమ్మల్ని పాడు చేస్తూ ఉంటారు. దయతో మమ్మల్ని క్షమించి ఆ మాటలకు పడిపోకుండా నాయనా నీ వైపు చూడటానికి సహాయం చేయండి. కుటుంబాలు కట్టండి, బిడ్డలను కట్టండి, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి కార్యం చేయండి. అలాగే దేవా ఇదిగో మా అన్నయ్య విషయంలో ఆ పాము కాటు విషయం నుంచి విడిపించి స్వస్థపరచండి, విడిపించండి. అలాగే నాయన ఇంకెవరైతే హాస్పిటల్లో బాధపడుతున్నారో, ఎవరైతే వేదన బాధ కలిగి ఉన్నారో వాళ్ళు కూడా దర్శించండి. ఈ ఉదయం మరలా రాత్రి వేళ వరకు తోడుగుండమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. ప్రార్థించండి. మా అన్నయ్య గారికి మరి పాము కాటేసింది, హాస్పిటల్లో ఉన్నారు. ప్రార్థన చేయండి, దేవుడు స్వస్థత ఇవ్వాలని మేము కూడా ప్రార్థిస్తున్నాం. God bless you.